మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం ఖాజాపూర్ గ్రామంలో పాఠశాల సమయానికి RTC బస్సు రావడం లేదని, లేట్ టైంలో వస్తున్నాయని, సరైన సమయానికి బస్సులు నడపాలంటూ విద్యార్థులు రాస్తారోకో చేశారు.
Justice, justice. We want justice. We want justice. Justice, justice.
Sir, మేము బస్సు కోసం ధర్నా చేస్తున్నాము. మాకు ఇప్పుడు మళ్ళీ కొత్త టైం పెట్టిన నుంచి మాకు బస్సులు ఇబ్బంది అవుతున్నాయి. పాత టైం పెడితే మాకు చాలా బాగుంటుంది. ఇప్పుడు సిక్స్కి వచ్చే వరకు శాలిపేటలో ఎవరు లేస్తలేరు, మేము కూడా లేస్తలేము. మాకు బస్సు పాత టైం పెడితే మాకు మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు వీడికి నైన్కి వస్తుంది, స్కూల్కి పోయే వరకు బెల్ అవుతుంది. స్కూల్లో సార్ వాళ్ళు తిడుతున్నారు మమ్మల్ని. మీరు దయచేసి మాకు పాత టైం పెడితే బస్సులు చాలా మంచిగా ఉంటుంది.
మేము ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మాకు పాత టైమింగ్సే కావాలి బస్సు. పొద్దున బస్సు మెదక్ నుంచి బయలుదేరి గౌలపల్లి నుంచి స్టేట్గా ఇట్లా వచ్చి ఎనిమిది గంటల వరకల్లా ఇక్కడ ఉంటుంది కాజాపూర్లో. ఎనిమిది గంటలకు స్కూల్ పిల్లలు వెళ్ళేటోళ్ళు వెళ్తారు. మళ్ళీ ఫస్ట్ బస్ అక్కడ నుంచి మొదలు పెడితే గో రాంపేటలో వాళ్ళని దించేసి కోనపల్లి కోనపల్లి చదివే విద్యార్థులను ఎక్కించుకొని కోనపల్లి దించేసి సంకాపూర్ నుంచి స్ట్రేట్గా మళ్ళీ కాజాపూర్ వస్తుంది. Exactly eight thirty five eight forty వరకల్లా ఇది ఉంటుంది. స్కూల్ పిల్లలకు చదివేటోళ్ళకు అది కరెక్ట్ టైమింగ్. ఈ టైమింగ్ అంతా చేంజ్ అయిపోయింది. రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాం మేము కూడా. బస్ అనేది ఒకటి అటు పోతుంది, ఒక సైడ్ ఇటు సైడ్ ఇక్కడ సైడ్ పోతుంది గౌలపల్లి సైడ్, ఒకటి శంకరంపేట సైడ్ పోతుంది, మళ్ళీ ఇటు మెదక్ పోతుంది. సంబంధం లేకుండా తిరుగుతున్నాయి బస్సులు. టైమింగ్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఒక గత వారం నుంచి వీళ్ళు స్కూల్కి వెళ్ళకుండా ఇంటికి వెళ్ళిపోతారు. పేరెంట్స్కి ఏం చెప్పాలో అర్థం కాక స్కూల్ బస్ వస్తే లేదని ప్రాబ్లం చెప్తారు. వీళ్ళ పే పేరెంట్స్కి అయితే చెప్పగలుగుతారు, కానీ స్కూల్లో ఉన్న టీచర్లకి చెప్పలేం కదా. వాళ్ళు మీరు కావాలని వస్తలేరని రెస్పాన్సిబిలిటీ తల్లిదండ్రులు తీసుకొని వాళ్ళు చెప్తారు. ఇప్పుడు కూడా వీళ్ళు టెన్త్ క్లాసు అబ్బాయిలు అంటే మేనేజ్ చేసుకుని ఎట్లా లిఫ్ట్ వీళ్ళు వెళ్తారు, అమ్మాయిలు ఎలా వెళ్ళగలుగుతారు? వీళ్ళు వెళ్ళలేరు కదా. వీళ్ళు మీరు దయచేసి డిపో మేనేజర్ ఏం చేయాలంటే మాకు పాత టైమింగే వేయాలని మా మనవి. ముఖ్యంగా మెట్ల మీదకి రావడానికి బస్సు గారు జర అనుకూలంగా ఇచ్చి ఇంకో బస్సు ఎక్స్ట్రా మాకు వేయగలరని మా మనవి. ఇదే బస్సు నడిచింది మేము చదివినప్పుడు కూడా ఒకటే టైమింగ్ ఉండే. సాయంత్రం కూడా సేమ్ రూల్స్. ఫస్ట్ బస్ వస్తుండే, ఇక్కడ దించిపోతుండే, మళ్ళీ సంకాపూర్ పోతుండే, కోన్పల్లి ఎక్కించుకొని మళ్ళీ యథావిధిగా రాంపేటలో దించేసే వాళ్ళను అక్కడున్న స్టూడెంట్స్ను మళ్ళీ యథావిధిగా ఇదే రూట్లకైనా తీసుకెళ్తుండే. ఇప్పుడు వీళ్ళు టెన్త్ క్లాస్ చదువుతున్నారు, వీళ్ళకి ఇబ్బంది పడతారు. మళ్ళీ వాళ్ళు లేడీస్. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాల్సిన స్టడీ పరంగా టెన్త్ క్లాస్ ఒక్కొక్క అమ్మాయి అందరు ఇలా టెన్త్ క్లాసేలో ఉన్నారు, సెవెంత్ ఫిఫ్త్ ఉన్న వాళ్ళు లేనలేదు, టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు దయచేసి డిపో మేనేజర్ మాకు అనుకూలంగా టైం మార్చాలని మా మనవి.
సెకండ్ బస్సు ఫస్ట్ రెండు బస్సులు ఉన్నాయి, ఒకటే బస్సు రెండు సార్లు తిరుగుతుంది. అది కాస్త టైమింగ్ ఒకటే బస్సు అయింది. సాయంత్రం స్కూల్ పిల్లలకు ఈడికి అది వచ్చే వరకు సిక్స్ థర్టీ అవుతుంది, ఇంటికి వెళ్ళే వరకు సెవెన్ అవుతుంది. ఇంత రాత్రిపూట మీరు ఏం చేస్తున్నారని నిలదీస్తున్నారు వాళ్ళని. టైమింగ్స్ సరిగ్గా బస్సుగా లేక ఇంటికాడ ఇబ్బంది పడుతుర్రు. వీళ్ళకి టైమింగ్ కూడా సరిగ్గా కుదరతలేదు. ఇంటికి వెళ్ళి ఏదైనా హోంవర్క్ చేసుకుందామన్నా కుదరతలేదు. డిపో మేనేజర్ గారు మాకు సహకరించాలని మా మనవి.
ఇబ్బంది అవుతున్నది స్కూల్కి. అప్పుడు పాత టైమింగే కావాలి మాకు. రెండు బస్సులు వచ్చేటిది, ఇప్పుడు ఒకటే బస్సు వస్తున్నది. ఎయిట్ వరకల్లా పోతున్నది, ఇప్పుడు వస్తలేదు బస్సు. సాయంత్రం కూడా ఒకటే బస్సు వస్తున్నది, సిక్స్ సెవెన్ కట్ల వస్తున్నది. ఎక్కడానికి బస్సులో కూడా టైట్ అవుతున్నది కాబట్టి మాకు.
స్పేస్ లేక మేము నిన్న మెట్ల మీద నించుంటున్నాం. మేము బయట పడితే ఎట్లుంటుంది? బాయ్స్ అందరూ మా మీద.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!